హాయ్ అండి, ఇవాళ నేను బెండకాయ కూర ఎలా చేయాలో చూపిస్తాను. నేను చేసే విధానంలో చెప్తున్నాను. నేనైతే పావు కిలో బెండకాయలు ఇలా కట్ చేసుకున్నాను. దీంట్లో కావాల్సినవి చూపిస్తాను చూడండి. 2 ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత తాలింపుకి ఉల్లిపాయలు, తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇలా రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకొని కావాల్సినంత నూనె వేసుకోవాలి. నూనె అయితే సరిపడా వేసుకోండి, ఎంత తినేవాళ్ళంతా. నేనైతే కొంచెం వేసాను. ఇప్పుడు నూనె వేడెక్కిందని, వేడెక్కిన తర్వాత రెడీ చేసి పెట్టుకుంటాను. తాలింపు గింజలు వేసేసుకోవాలా. తాలింపు దోరగా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసిన తర్వాత కలదిప్పేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయాలండి. ఇలా కలదిప్పేసి సిమ్లోనే ఉడికించుకోవాలి ఈ కూర అయితే. నేనైతే టమాటాలు వేయను, టమాటా రుచి టమాటాదే ఏందో నాకైతే మొదటి నుంచి టమాటా వేయడం అలవాట్లేదండి, అందుకని ఇలాగే చేస్తాను నేనైతే. ఇప్పుడు మనం మూత పెట్టేసేసి ఒక 5 నిమిషాలు సిమ్లో మగ్గించుకుందాం. చూసారు కదండి కూర, ఇది 5 నిమిషాలు అయిపోయిన తర్వాత చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం సిమ్లో పెట్టి మగ్గించుకుంటే ఇలా మగ్గుద్ది, పెద్ద మంట పెట్టేస్తే మాడిపోతుంది. అందుకని మళ్ళీ కొంచెం కలదిప్పేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. చూసారు కదండి కూర, ఇది 5 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ కలుపుతున్నాము. ఇలా మగ్గుద్ది సిమ్లో పెట్టేసుకుంటే కూర అయితే చాలా బాగుంటుంది. మనం ఎక్కడికి సిమ్లో పెట్టే మగ్గించుకోవాలి. ఇప్పుడు సరిపడ కారం వేసు, ఇప్పుడు ఎవరు తినేంత వాళ్ళు కారం వేసుకొని, నేనైతే కొంచెం స్పూన్ కొంచెం తక్కువగా వేసాను. ఏ కాడికి సిమ్లో పెట్టే మగ్గించుకోవాలండి. నీళ్ళైతే లాస్ట్ అవసరమైతే వేస్తానండి, లేకపోతే మాత్రం వేయను. అన్నిట్లో టమాటా నేనైతే వేయనండి. ఏంది టమాటా లేకుండా చేస్తుంది ఏమనుకుంటారేమో, కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. నేనైతే టమాటా వేయను. ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. 5 నిమిషాల తర్వాత ఇలా వస్తుందండి కూర. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకుందాం, ఎక్కువ వద్దండి, లైట్గా ఒక సగం టీ గ్లాస్ నీళ్ళు వేసుకుంటే ఆ ఉల్లిపాయ ఉడకలేదు కాబట్టి ఆ కొంచెం నీళ్ళు అయినా అండి. ఆ కొంచెం నీళ్ళు వేసి సిమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు చాలు, 2 నిమిషాలు అయిపోద్ది కూర. కొంతమంది ముందుగానే నీళ్ళు వేసి ఉడికించుకుంటారు. ముందుగానే నీళ్ళు వేసి ఉడికించుకుంటే కూర సవబడిపోద్ది. అందుకనేది ముందుగా అంతా నూనెలో మగ్గిన తర్వాత లాస్ట్న ఉడకలేదన్నప్పుడు ఇలా కొంచెం నీళ్ళు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి కూర. ఆ నీరంతా ఇనిగిపోయిన తర్వాత కూర ఆపేసుకోవడమే. చూసారు కదండి, నీరంతా ఇనిగిపోయింది, కూర రెడీ అయిపోయింది. ఇంకా పొయ్యి ఆఫ్ చేసుకోవడమే. ఇలా వస్తుందండి. అట్లా ఇంకా అట్లానే కలబెట్టేసేయకూడదండి, పిస పిస అయిపోద్ది, ముక్కలన్నీ చిదురైపోతాయి. నిదానంగా అట్లే లైట్గా ఇలా కలబెట్టుకొని ఆపేసుకోవాలి. ఇంకా రెడీ అయిపోయిందండి కూర, ఆపేస్తున్నా. ఇంతే అండి, అన్నీ సరిపోయిన లేదు చూసుకొని ఆపేసుకోవాలి.